ఇవి గర్భనిరోధక మాత్రలు. ప్రెగ్నెన్సీ కావాలి వచ్చారనమాట. ఫస్ట్ ఈ పిల్స్ రాస్తామన్నమాట. గూగుల్ చేసేస్తారు, ట్రీట్మెంట్ అక్కడే స్టాప్ చేసేస్తారు. గూగుల్ డాక్టర్ ఏం చదవలేదు. ఇవి గర్భనిరోధక మాత్రలు. అయితే ఇవి గర్భం రాకుండా ఒకదానికే వాడతామా, లేకపోతే ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కూడా ఇవి వాడేదానికి ఏమన్నా రోల్ ఉందా? అయితే ఏదో ఫర్టిలిటీ, ప్రెగ్నెన్సీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని వచ్చారనమాట ప్రెగ్నెన్సీ కావాలని. అయితే వెంటనే ప్రిస్క్రిప్షన్లో ఫస్టే ఈ పిల్స్ రాస్తామన్నమాట. రాయంగానే వెళ్ళంగానే పేషెంట్ వెళ్తారు, ఇలా గూగుల్ చేసేస్తారు. ఇవేంటి గర్భనిరోధక మాత్రలు రాశారు, మేము వెళ్ళింది డాక్టర్ దగ్గరికి ఏమో గర్భం కోసం అంటారు, ఫినిష్, ట్రీట్మెంట్ అక్కడే స్టాప్ చేసేస్తారు. కానీ దీంట్లో ఏంటి అసలు అసలు ఏం చేస్తాయి మనకి హార్మోన్ ట్యాబ్లెట్స్? ఈ హార్మోన్ ట్యాబ్లెట్స్ వల్ల అనేకమైన ఉపయోగాలు ఉన్నాయండి. ఫస్ట్ అసలు మీకు సైకిల్స్ ఇర్రెగ్యులర్ ఉంటే నాకు రెండో మూడో నెలలైనా రెగ్యులర్గా రావడానికి ఇవి వాడతాం. దీనివల్ల అన్వాంటెడ్ హార్మోన్స్ అంటాం, ఆండ్రోజెన్స్ అంటాం, టెస్టోస్టిరాన్ అంటాం, ఎల్హెచ్ అంటాం. ఆ హార్మోన్ లెవెల్స్ అన్నీ తగ్గిపోవడం వల్ల నెక్స్ట్ మంత్ మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఎప్పుడైనా కానీ ఎగ్ రిలీజ్ అవ్వడానికి మెడిసిన్స్ పెట్టంగానే రెస్పాన్స్ చాలా ఫాస్ట్గా వస్తుంది. అలాగే అన్వాంటెడ్ హార్మోన్స్ వాష్ అయిపోవడం వల్ల ఎగ్ క్వాలిటీ బాగుంటుంది, ఎంబ్రియో క్వాలిటీ బాగుంటుంది. సో మీకు మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అన్నీ తగ్గుతాయండి. మెయిన్గా వీటి రోల్ పీసీఓడిలో ఉంది. పీసీఓడి సమస్యల్లో కూడా హార్మోన్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి వాళ్ళకైనా అంతే వన్ ఆర్ టూ మంత్స్ అయినా ఇవి పెట్టుకున్నాకే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కొంతమందిలో అలా స్టార్ట్ చేయాల్సి వస్తుంది, ఎప్పుడైతే ఎవరికైనా ఆండ్రోజెన్స్ ఎక్సెస్గా ఉంటాయి. అలాగే ఇవి ఏమన్నా ఎండోమెట్రియోసిస్ ఉన్నా, అడినోమయోసిస్ ఉన్నా కానీ వాళ్ళకి చాలా పెయిన్ఫుల్ సైకిల్స్ కూడా ఉంటాయండి. అలాంటి వాళ్ళలో కొంచెమన్నా ఆ అన్వాంటెడ్ హార్మోన్ వాష్ చేశాకే మనము ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే వాళ్ళల్లో కూడా రెస్పాన్స్ బాగుంటుంది అనమాట. అండ్ ఈ వర్డ్ మేము వాడే మాట ఏంటంటే డౌన్ రెగ్యులేషన్ అంటాం. ఏంటంటే పిట్యూటరీ కూడా ఒక్కొక్కసారి బ్రెయిన్ పిట్యూటరీ లెవెల్ అంటే ఆ బ్రెయిన్ కూడా ఒక్కొక్కసారి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకండి ఓవ్యులేషన్ అనేది అవ్వదు. పది రోజులు కావచ్చు నెలసరి, ఇరవై రెండు నెలలకు కూడా అవ్వచ్చు. అక్కడ పిట్యూటరీ లెవెల్లోకి వెళ్ళి ఇవి డౌన్ రెగ్యులేషన్ చేస్తాయి అనమాట. అందువల్ల తర్వాత నుంచి నెలసర్లు అన్నీ కూడా ఎవరైతే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ స్టార్ట్ చేస్తారో ట్రీట్మెంట్స్ వాళ్ళ కంట్రోల్లో ఉంటే, లేకపోతే మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గితే మీకు ఆ హార్మోన్స్ అన్నీ మళ్ళీ న్యాచురల్గా బాడీలో ఎలాగ బీట్ లాగా ఎలా రిలీజ్ అవ్వాలో అలా రిలీజ్ అవ్వడం కూడా స్టార్ట్ అవ్వడానికి ఈ పిల్స్ అనేక రకాలుగా ఉపయోగపడతాయండి. అందుకనే మీరు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ని నమ్మండి, గూగుల్ని కాదు నమ్మేది. గూగుల్ డాక్టర్ ఏం చదవలేదు, మీ ఫర్టిలిటీ స్పెషలిస్టే మెడిసిన్ చదివారు, వాళ్ళు డాక్టర్, వాళ్ళని నమ్మండి. Thank you.